వాస్తులో సరి అయిన వాస్తు జ్ఞానం, వాస్తు పరిజ్ఞానం, వాస్తు నాలెడ్జ్ లేని వ్యక్తులు ఏం చేస్తున్నారంటే అందరికీ నాలుగు ద్వారాల గృహాలని ఇస్తున్నారు వాస్తు ప్లాన్గా. అయ్యా గౌరవనీయులైన విఐపీసు, గౌరవనీయులైన ప్రజలు, గౌరవనీయులైన అధికారులందరికీ కూడా నేను విన్నవించుకుంటుంది ఏంటంటే, అందరికీ నాలుగు ద్వారాల గృహాల ఇల్లు కలిసి రాదు. ఎగ్జాంపుల్, వాస్తుశాస్త్రాలలో గృహాల యొక్క నామకరణాలను ఇచ్చారు. సో ఏకశాల గృహాలు 16 ఇచ్చారు, ద్విశాల గృహాలు 69 ఇచ్చారు, రమ్యాది గృహాలు 8 ఇచ్చారు, హంసాది 16, అలంకృతాది 16, హస్తిని 4, చతుశాలలు 9, త్రిశాల గృహాలు 93, సూర్యాది గృహాలు 16, ఇలా ఎన్నో గృహాలను ఇచ్చారు. కానీ నాలుగు ద్వారాలు కలిగిన గృహం ఒక్కటే ఉత్తమం అని కొందరు వాస్తు నాలెడ్జ్ లేక వాళ్ళు ఏదైతే 2 రోజుల వాస్తు క్లాసెస్ నేర్చుకున్నారో అక్కడ ఏమైతే చెప్పిండ్రో అదే మీకు చెప్తున్నారు తప్పితే వాస్తులో అంతర్ధాలు తెలుసుకోవడం చాలా ముఖ్యం అని మిమ్మల్ని ఈ డైలాగ్ కొట్టి నటిస్తున్నారు వీళ్ళు బతకడం కోసం.